Hello friends, welcome to Civic Railways. So నంద్యాల యర్రగుంట్ల మరియు పల్నాడు ప్రాంత ప్రజలకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో యాక్చువల్గా నేను నిన్న train number zero seven double zero one zero seven double zero two Charlapalli Tirupati Charlapalli special train అనేది November twenty sixth last run అని చెప్పాను కదా. సో ఆ ట్రైన్ అయితే మళ్ళీ ఎక్స్టెండ్ అయితే చేస్తుంది రైల్వే. సో ఇక వివరాలకు వెళ్తే train number zero seven double zero one Charlapalli Tirupati special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ మూడవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రతి బుధవారం చర్లపల్లిలో అయితే ఉంటుంది. ఆ తర్వాత train number zero seven double zero two Tirupati Charlapalli special express. ఈ ట్రైన్ మనకి డిసెంబర్ నాలుగవ తేదీ నుంచి జనవరి ఒకటవ తేదీ వరకు ప్రతి గురువారము తిరుపతిలో అయితే ఉంటుంది. సో టోటల్ ఫైవ్ ట్రిప్స్ అనమాట. సో బోత్ డైరెక్షన్స్ కలిపి టెన్ ట్రిప్స్. సో అలాగే సేమ్ మనకి train number zero seven six three seven Tirupati Sainagar Shirdi special express. ఈ ట్రైన్ మనకి నవంబర్ ముప్పైవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ప్రతి ఆదివారము తిరుపతిలో అయితే ఉంటుంది. మరియు train number zero seven six three eight Sainagar Shirdi Tirupati special express. ఈ ట్రైన్ మనకి డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ప్రతి సోమవారము సాయినగర్ షిరిడిలో అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ కూడా టోటల్ ఫైవ్ ట్రిప్స్ అనమాట. బోత్ డైరెక్షన్స్ కలిపి టెన్ ట్రిప్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ముఖ్యమైన విషయము, train number zero seven six three seven zero seven six three eight Tirupati Sainagar Shirdi Tirupati special ట్రైన్ని regular ట్రైన్గా run చేయాలని అయితే మనకి న్యూస్ అయితే ఉంది. సో నాకు తెలిసినంతవరకు ఈ ట్రైన్ రెగ్యులర్ ట్రైన్ అయితే ఖచ్చితంగా అవుతుంది వీక్లీ వన్స్గా. సో ఇది friends south central railway extension చేస్తున్న స్పెషల్ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.